న్యూజిలాండ్తో ఫైనల్కు ముందు మీడియాతో మాట్లాడిన Babar Azam తనను ఎవ్వరూ కింగ్ అని పిలవద్దని ఫ్యాన్స్ అండ్ మీడియాకు రిక్వెస్ట్ చేశాడు. దయచేసి నన్ను కింగ్ అని పిలవవద్దు, నేను కింగ్ని కాదు. ప్రస్తుతం నేను ఆ స్థితిలో లేను. నాపై కొత్త బాధ్యతలు ఉన్నాయి. గతంలో నేను చేసిన పరుగులు, రికార్డులు అన్నీ గతమే. ఇప్పుడు ప్రతి మ్యాచ్ తాజా సవాలే. నేను ప్రజెంట్తో పాటు భవిష్యత్తుపై ఫోకస్ పెట్టాలి. జట్టుకు ఒక ప్రణాళిక ఉంది, అందుకు తగ్గట్లు నేను ఆడాలి అని Babar Azam చెప్పుకోవచ్చాడు. కాగా ఒకప్పుడు నిలకడకు మారు పేరుగా నిలిచిన Babar Azam ప్రస్తుతం పేలవ ఫామ్తో ఇబ్బంది పడుతున్నాడు. గతంలో నిలకడగా బ్యాటింగ్ చేస్తూ పరుగుల వరద పారించిన Babar Azamను ఆ దేశ అభిమానులు కింగ్ అని ముద్దుగా పిలుచుకుంటారు. అలాగే పాకిస్తాన్ కోహ్లీ అంటూ కొనియాడుతారు. కానీ గత మూడేళ్లుగా Babar Azam దారుణంగా విఫలమవుతున్నాడు. చివరగా రెండు వేల ఇరవై రెండు డిసెంబర్లో టెస్ట్ సెంచరీ చేసిన Babar Azam వన్డేల్లో రెండు వేల ఇరవై మూడు ఆగస్టులో సెంచరీ సాధించాడు. ఆ తర్వాత నుంచి నిలకడలేని ఆటతో ఇబ్బంది పడుతున్నాడు. ఐసీసీ ఛాంపియన్ ట్రోఫీ రెండు వేల ఇరవై ఐదుకు ముందు సౌత్ ఆఫ్రికా, న్యూజిలాండ్తో జరుగుతున్న ముక్కోణపు సిరీస్లోనూ Babar Azam తన పేలవ ఫామ్ను కొనసాగిస్తున్నాడు.